హలో సార్, మీ పేరు?
సూపర్ పరిపాలన.
మీ పేరు?
విశ్వనాథ్ రెడ్డి సర్, పలమనేరు, చిత్తూరు జిల్లా.
ఎక్కడి నుంచి వచ్చారు? ఓకే, అంటే ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారిని ఎందుకు కలవడానికి అనేది వచ్చారు?
ఆయన మళ్ళీ సీఎం చేయాలా, మళ్ళీ అధికారాన్ని తెప్పించాలని మా భరోసా ఇచ్చేదానికి వచ్చినాం.
అంటే కూటమి ప్రభుత్వం బాగానే చేస్తుందని చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు కదా.
ప్రభుత్వం ఏమి చేయదు. ఆ సూపర్ 6 అట్లే ఉండిపోయినాయి.
ఓకే,
ఊర్లో బెల్ట్ షాపులు మాత్రం ఎక్కువగా వచ్చినాయి.
ఇంకేం లేదు, ఏం లేవు.
అంటే అధికారంలో జగన్మోహన్ రెడ్డి గారు చేయింది నేను చేశాను 6 నెలల్లోనే అంటున్నారు కదా.
ఎప్పుడు ఏం చేసినాడు, ఎక్కడ చెప్పినాడు జనాలు చూపించమను. ఆయన చెప్పిన సూపర్ 6 6, అందులో పెన్షన్ ఒకటి తప్ప మీది ఏం చేశాడో చెప్పాను చూద్దాం.
ఒక గ్యాస్ కూడా ఇచ్చింది.
ఎక్కడికైనా గ్యాస్ ఇవ్వడం లేదు. నీకు 15, నీకు 15,000 వాళ్ళు మంత్రులు ఎమ్మెల్యేలు అంతా ప్రచారం చేయాలి, అది ఇవ్వడం లేదు. ఏది కూడా జగన్ చేసిన ఒక్కరోజు కూడా చేసినంత ఇంప్లిమెంటేషన్ కూడా ఆ చంద్రబాబు నాయుడు కానీ వాళ్ళ కూటమి ప్రభుత్వం కానీ ఎవరు చేయడం లేదు.
ఓకే,
ఇదంతా వాస్తవం. ఇది జనాలు తెలిసే కాబట్టి 6 నెలల లోపలే మనం ఎందుకు పోగొట్టుకున్నాము, జగన్ పోగొట్టుకోవడం చాలా తప్పు చేశామనే ఉద్దేశంతో అందరూ జగన్ బలపరచాలని ఇప్పటి నుంచేనే మొదలు పెట్టారు అందరూ.
అంటే ఆయన అధికారంలో వెళ్ళిపోవడానికి కారణం వాళ్ళ నాయకులు అంటున్నారు, నిజమంటారా?
అది మనం చెప్పలేం. కానీ కాకపోతే ప్రతిసారి చంద్రబాబు 2014లో 600 హామీలు చెప్పి ప్రజలను మభ్యపెట్టాడు.
ఓకే,
ఇప్పుడు సూపర్ 6 అని నీకు మొత్తం ఇప్పుడు మళ్ళా అదే విధంగా చెప్పి మళ్ళీ మభ్యపెట్టాడు.
అంటే జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాల పరిపాలన ఎలా చేశారు?
5 సంవత్సరాల పరిపాలనలో అందరికీ అన్ని వర్గాలకి అందుబాటుగా అన్ని వర్గాలకి ఏదైనా ఒక లాభం చేకూర్చాడు. వాళ్ళ నాన్నగారు చెప్పినట్టు ఒక ప్రెస్ మీడియా సోదరుడు ఢిల్లీలో అడిగితే నాకేం లాభం జరగలేదంటే నీకు కూడా గ్యాస్ 50 రూపాయలు రాయితీ ఇచ్చినాను చూడని చెప్పే విధంగా ఆంధ్రప్రదేశ్ ప్రజలకు అందరికీ అందుబాటు విధంగా 86% జనాలకు అన్ని విధాలు అందుబాటుగా జగన్ చేశారు. కాబట్టి ఆయన మళ్ళీ కావాలని ప్రజలు మళ్ళీ ముందుకు వస్తూ ఉన్నారు అందరూ.
Thank you.